ఒక ఆడియన్స్కి థియేటర్కి వచ్చే కల్చర్ చచ్చిపోతుంది. ఎందుకంటే ఒక రెండు వారాలకి మూడు వారాలకి ఓటీటీలో వచ్చేస్తున్నప్పుడు థియేటర్కి కూడా ఓహో మనం అంత ఖర్చు పెట్టి వెళ్ళటం ఎందుకులే అనేది అవుతుంది. సో ఇప్పుడు హిందీలోనూ తమిళంలోనూ కూడా అనుకున్నట్టు ఎనిమిది వారాల పాటు సినిమా ఓటీటీలోకి రాకపోతే థియేటర్కి వచ్చి, అంటే దానివల్ల కొంతమంది పెద్ద సినిమా తీసే ప్రొడ్యూసర్లకి పెద్ద ఓటీటీ రేట్లు రాకపోవచ్చు, సో వాళ్ళ ముందుకు రాకపోవచ్చు, అది కూడా ఒక జెన్యున్. బట్ అలా అనుకుని అందరం రెండు వారాలకి మూడు వారాలకి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంటే ఆడియన్స్ థియేటర్కి వచ్చేదే. అంటే మీరు చెప్పే ఇది నిజమైన ఎగ్జిబిటర్కి కానీ డిస్ట్రిబ్యూటర్కి కానీ మనం చేసే ఫేవర్ ఏంటంటే ఎంతకాలం దాన్ని ఓటీటీలో రాకుండా ఉంచితే అదే, ఎందుకంటే అప్పుడు థియేటర్కి ఎక్కువ ఈ సినిమా రావట్లేదు కాబట్టి మనం చూద్దామనే కల్చర్ మళ్ళీ పెరుగుద్ది. లేదంటే ఆ పర్సంటేజ్ ఇంకా తగ్గిపోతుంటే ఇండస్ట్రీ ఇంకా గడ్డుగాలో ఉంటుంది. ఎందుకంటే అలాగే నాన్ థియేట్రికల్ రెవెన్యూ కూడా ఇప్పుడు తగ్గిపోయింది. బట్ అది మన ఆర్టిస్టులు అందరికీ కూడా పూర్తిగా ఇంకా ఇదోలా, సో వాళ్ళ రెమ్యునరేషన్స్ అలాగే ఉన్నాయి. సో వీటి మీద చర్చ జరిగితే వాటిని ఏదన్నా సొల్యూషన్స్ తీసుకుంటే ఇండస్ట్రీ పెద్దలు ఆటోమేటిక్గా వీటికి ఇది దొరుకుతాయి అనేది పరిష్కారం దొరుకుద్ది అనేది నా వ్యక్తిగతమైన ఫీలింగ్.
అంటే మీరు ఇంత